మన దేశంలోని ప్రతి ఇంట్లో పిన్నీసులు ఉండడం సాధారణమే. మహిళలు పిన్నీసును బాగా వాడుతుంటారు. చాలా తక్కువ ధరకు లభించే పిన్నీసు అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. ఇటలీకి చెందిన ప్రముఖ లగ్జరీ బ్రాండ్ ప్రాడా ఈ అత్యంత చవకైన వస్తువుని హై ఫ్యాషన్ స్థాయికి తీసుకెళ్లింది. ఈ కొత్త సేఫ్టీ పిన్ బ్రోచ్ను కాస్త పెద్ద సైజులో తయారు చేసింది. ఈ పిన్ను రంగురంగుల నూలుతో చుట్టి అందంగా తీర్చిదిద్దింది. ఈ పిన్నీసు ధర అక్షరాల ఏడు వందల డెబ్బై ఐదు డాలర్లు, అంటే దాదాపు అరవై తొమ్మిది వేల రూపాయలు. అదే ధరకు హై ఎండ్ స్మార్ట్ ఫోన్ కొనొచ్చు, లేదా మాల్దీవ్స్ ట్రిప్కు వెళ్ళొచ్చు. ఒక్క రూపాయి కంటే తక్కువ ధరకు దొరికే పిన్నీస్ను ఇలా లగ్జరీ వస్తువుగా తీర్చిదిద్దడంపై సామాజిక మాధ్యమాల్లో నెటిజన్లు జోకులు, సెటైర్లు వేస్తున్నారు. కొందరు దీన్ని పీక్ క్యాపిటలిజం అంటుండగా ఇంకొందరు బ్రాండింగ్లో మాస్టర్ క్లాస్ అంటున్నారు. ప్రాడా సంస్థ స్టైల్ సాధారణంగా ఇలాగే ఉంటుంది. సాధారణ వస్తువును లగ్జరీ వస్తువుగా మార్చడంలో ఆ బ్రాండ్కు పేరుంది. పేపర్ క్లిప్ ఇయర్ రింగ్స్ నుంచి హ్యాండ్ బ్యాగ్ల వరకు ప్రాడా ఇటువంటి ప్రయోగాలు ఎన్నో చేసింది. లగ్జరీ అంటే ఏంటో మనకు కొత్త అర్థం చెబుతుంది. భారతదేశంలో సేఫ్టీ పిన్ను మహిళలు లెహెంగా, దుపట్టా, బ్లౌజ్ ఫిక్స్ కోసం వాడుతుంటారు. మహిళలు ఎక్కడికి వెళ్ళినా హ్యాండ్ బ్యాగ్లో, వ్యాలెట్లో తీసుకెళ్తారు. అది ఫ్యాషన్ కోసం కాదు, అవసరమైతే దాన్ని వెంటనే వాడొచ్చన్న ప్లాన్తో. స్థానిక స్టేషనరీ దుకాణంలో యాభై సేఫ్టీ పిన్ల ప్యాక్ ఇరవై రూపాయలకే దొరుకుతుంది.